Episode one. ఆ పరిచయం యాదృచ్ఛికమా లేక విధినా? స్టోరీ చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళినట్లయితే, మన జీవితంలో కొన్ని పరిచయాలు మనమే ప్లాన్ చేయము, అవి మన కోసం ముందే రాసి ఉంటాయి. విశాఖపట్నం సముద్ర తీరంలో ఒక సాయంత్రం ఆకాశం మబ్బులతో నిండిపోయింది. అలలు గట్టిగా కొట్టుకుంటున్నాయి. ఆ అలల ముందు ఒంటరిగా నిలబడి ఉన్నాడు ఆదిత్య. అతను బయటికి స్ట్రాంగుగా కనిపించిన లోపల మాత్రం పూర్తిగా విరిగిపోయాడు. ప్రేమలో అతని జీవితంలో ఒకసారి వచ్చింది, కానీ అతన్ని నమ్మకం లేని వాడిని చేసి వెళ్ళిపోయింది. ప్రేమ అనేది అందరికీ కాదు, అతని తనలో తాను అనుకున్నాడు. అంతలోనే ఆమె ఎంట్రీ ఇచ్చింది. ఎక్స్క్యూజ్ మీ, మీ పక్కన కూర్చోవచ్చా? ఆ స్వరం వినగానే ఆదిత్య వెనక్కి తిరిగాడు. తెల్లటి దుస్తుల్లో చిరునవ్వుతో, కానీ కళ్ళల్లో దాచిన బాధ ఏదో నిలబడి ఉంది. ఒక అమ్మాయి, ఆమె పేరు సాహితి. ఆమె కూర్చుంది. ఇద్దరి మధ్య కొద్దిసేపు నిశ్శబ్దం. మొదట మాటలు. సాహితి, మీరు చాలా సీరియస్గా కనిపిస్తున్నారు అని అన్నది. ఆదిత్య చిన్నగా నవ్వాడు. ప్రేమ గురించి ఆలోచిస్తే అందరూ సీరియస్ అవుతారు. సాహితి ఒక్కసారి అతన్ని గమనించింది. ప్రేమ మోసం కాదు, తప్పు మనిషిని నమ్మడం మోసం. ఆ మాట ఆదిత్య గుండెల్లో నేరుగా తాకింది. ఎందుకంటే అదే మాట ఒకప్పుడు అతని గత ప్రేమ కూడా చెప్పింది. వర్షం. ఆ క్షణం హఠాత్తుగా వర్షం మొదలైంది. ఇద్దరూ పరిగెత్తి ఒక చిన్న షెల్టర్ కింద నిలబడ్డారు. వర్షపు చినుకులు సాహితీ ముఖంపై పడుతున్నాయి. ఆమె జారి పడబోతుంది. ఆదిత్య ఆమె చేతిని పట్టుకున్నాడు. ఆ క్షణంలో ఆ సమయం ఆగిపోయినట్టు అనిపించింది. ఇద్దరు కళ్ళు ఒకరినొకరు చూసుకున్నారు. ఆదిత్య మనసులో ఒక ప్రశ్న, ఇది యాదృచ్ఛికమా లేదా దేవుడి ప్లానా? ఫోన్ కాల్. అప్పుడే సాహితీ ఫోన్ మోగింది. ఆమె ముఖం ఒక్కసారిగా మారిపోయింది. డాడ్, నేను వస్తున్నాను, ప్లీజ్ టెన్షన్ పడకండి. ఫోన్ పెట్టిన తర్వాత ఆమె కళ్ళల్లో భయం స్పష్టంగా కనిపించింది. ఆదిత్య, ఏమైనా సమస్య ఉందా? సాహితీ కొద్దిసేపు మౌనం. మన పరిచయం ఇక్కడితో ముగిసిపోవాలి అని ఒక్కసారిగా చెప్పేసింది. ఆదిత్య షాక్ అయ్యాడు. ఎందుకు ఆమె సమాధానం ఇవ్వలేదు? ఆమె వెళ్ళిపోయింది. కానీ ఆమె కూర్చున్న చోట ఒక చిన్న బ్రేస్లెట్ పడిపోయింది. ఆదిత్య దాన్ని తీసుకున్నాడు.
చూసి గుండె బరువెక్కింది. ఎందుకంటే అదే డిజైన్తో బ్రాస్లెట్ అతని గత ప్రేమికురాలు ధరించింది. అయితే సాహితి ఎవరు? ఆమెకు అతని గతంతో సంబంధం ఉందా? ఆమె ఎందుకు భయపడింది? నువ్వు అనుకున్నంత సింపుల్ కాదు ఈ కథ అని ఒక అపరిచిత మెసేజ్ ఆదిత్య ఫోన్లోకి వస్తుంది. ఆ మెసేజ్ ఎవరిది? సాహితీ నిజంగా ఎవరు? ఖచ్చితంగా ఎపిసోడ్ టూలో తెలుసుకుందాం. మిస్ అవ్వకుండా ఎపిసోడ్ టూ కావాలంటే మీకు కింద ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేసి పెట్టుకోండి. అప్పుడే మేము ఏ వీడియో చేసినా మీకే తొందరగా వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. మీరు అందరికన్నా ముందుగా వీడియో చూడొచ్చు.